ఆప్ కీలక నేత రాఘవ్ చడ్డా ఎక్కడా అనేది ఇక్కడ ఒక వార్త చూడొచ్చు. ఆప్ కీలక నేత రాఘవ్ చడ్డా ఎక్కడా అని ఇండి కూటమిలోని ఎన్సీపీ శరద్ పవార్ వర్గానికి చెందిన నేత జితేంద్ర అవహద్ ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు వంటి పరిణామాలు చోటు చేసుకున్న సమయంలో ఆయన లేకపోవడం ఆ పార్టీకి ఇబ్బందికరమన్నారు. అయితే ఈ పోస్టు పెట్టిన నిమిషాల వ్యవధిలోనే దాన్ని తొలగించడం గమనార్హం. ఆప్లోని అందరు నేతలు తెరపైకి వస్తూ ఉన్నారు. ఆ పార్టీకి ముఖ చిత్రం అంటే రాఘవ్ చడ్డా మాత్రం కనిపించడం లేదు. ఆయన గైర్హాజరీ పార్టీ కార్యకర్తలను బాధిస్తోంది. రోజుల తరబడి కనిపించకపోవడం ప్రజలతో దూరాన్ని పెంచుతుంది. అతను లండన్లో ఉన్నాడు, అందుకే మాట్లాడలేకపోయి ఉండొచ్చు. వీడియో సందేశం విడుదల చేస్తే బాగుండేది. ఆయన గైర్హాజరీపై మేము ప్రశ్నలు అడుగుతూనే ఉంటాం అని శనివారం ఓ ఆంగ్ల వార్తాపత్రిక వద్ద వ్యాఖ్యానించారు. రాఘవ్ చడ్డా ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు అత్యంత సన్నిహితుడు. మార్చి తొలి వారంలో నేత్ర వైద్యం నిమిత్తం లండన్ వెళ్లారు. ప్రస్తుతం అక్కడే ఉన్నారు. భారత్కు ఎప్పుడు వస్తారో స్పష్టత లేదు. మోస్ట్లీ రావచ్చు, రాకపోవచ్చు. ఈ రాఘవ్ చడ్డా ఎంత చెడ్డ అంటే, ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారాల్లో డేటా మొత్తం సగం మనోడి దగ్గరే ఉంటుంది. అక్కడికి ఎందుకు వెళ్ళాడు? ఈ ఇతనితో పాటుగా మరొక ఆప్ నేత అక్కడ ఉన్నటువంటి ఖలిస్తానీ, సిఐఏ ఏదైతే భారత వ్యతిరేకమైనటువంటి వ్యక్తులు ఉంటారో వారి ద్వారా శక్తులు ఉంటాయో వారి ద్వారా ఇక్కడ కేజ్రీవాల్ విడుదలకు విపరీతమైనటువంటి తర్జన భర్జన పడతా ఉన్నారు. అయినప్పటికీ కూడా అది సాధ్యమా అంటే సాధ్యం కాదు. కేజ్రీవాల్ విడుదల కారు. విడుదల అయ్యే సూచనలు వస్తే కానీ మనవాడు బయటికి రాడు. సో ఇప్పుడు ఇండి కూటమిలోని నేత ఈ విషయాన్ని బయటకు చెప్పినప్పటికీ వాస్తవం అది. రాఘవ్ చడ్డానే కాదు, ఇంకా చాలామంది నేతల పేర్లు బయటికి రాబోతూ ఉన్నాయి. ఇప్పుడు రాజకీయాలు చేయడంలో తప్పే లేదు. రాజకీయాలు చేయాలా, ఎవడు శాశ్వతంగా అధికారంలో ఉండిపోకూడదు. దాన్ని నియంతృత్వం అంటారు. ఇప్పుడు రష్యా చైనాలాగా, జిన్పింగ్ పుతిన్ లాగా ప్రతిపక్షమే లేనటువంటి దేశాలు మంచిది కాదు. కానీ విపక్షాలు అంటే రాజకీయ పార్టీలు రాజకీయం ఎలా చేయాలి అంటే దేశక్షేమం కోసం చేయాలి, దేశ భద్రత కోసం చేయాలి, దేశ ప్రజల హక్కుల కోసం చేయాలి. కానీ వీళ్ళ బొక్కసాల్లో డబ్బులు నింపుకోవడానికి కాదు కదా, దేశం ఏమైపోయినా పర్వాలేదు అనడానికి కాదు కదా. కేజ్రీవాల్ విషయానికి తీసుకుంటే ఎంత దారుణమైనటువంటి రాజకీయమైంది. పంజాబ్కి ప్రధానమంత్రి కావాలనుకున్నాడు, మీరు వింటున్నది కరెక్టే. ఖలిస్తానీ ఉద్యమానికి సపోర్ట్ చేసి ఆ ఖలిస్తానీ నుంచి డబ్బులు తీసుకొని పంజాబ్ని భారతదేశం నుంచి విడగొట్టి అక్కడ తాను ప్రధానిగా అవ్వాలని కలలుగన్నటువంటి వ్యక్తి కేజ్రీవాల్. భారతదేశాన్ని మరో మొక్కలు చేయాలనుకున్నాడు. మరి ఈయన కూడా విపక్ష నేతే, ఈయన కూడా రాజకీయ పార్టీ, ఈయన మీద దాడులు చేస్తే అది నియంతృత్వమే అవుతుంది అనుకుంటే భారత ప్రజలు ఒకసారి ఆలోచించాలి. అన్ని వేళలా రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మన భద్రత విషయానికి సంబంధించింది, మన దేశ సమగ్రతకు సంబంధించింది. వీటన్నింటినీ దెబ్బతీసే ఈ విధానాలు కలిగినటువంటి రాజకీయ పార్టీలు ఆయా నేతలు కటకటాల్లోకి వెళ్లాల్సిందే.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో భాగంగా మాత్రమే కేజ్రీవాల్ ఈరోజు జైలుకు వెళ్ళలే, అంటే వెళ్ళాడు, కానీ అసలు విషయం ముందుంది. ముసళ్ళ పండగ మీకు అది తెలియట్లా, ముందుంది. ఈరోజు కేజ్రీవాల్ కోసం పాజిటివ్గా కథనాలు చేసిన వాళ్ళ నోళ్లు మూసుకుపోయేలాగా, ఆ వీడియోలు డిలీట్ చేసేలాగా ఒక రోజు వస్తుంది. ఎందుకురా ఇలాంటి వాడిని వెనకేసుకొచ్చాం, పోనీ ఎంత పోనీ ఎజెండాలో భాగంగానైనా అని చెప్పేసి నాలుగు ఖర్చుకున్న రోజు వస్తుంది. ఒకవేళ అలా రాలేదనుకోండి, అంతా ఒకే జట్టు, వీళ్ళు కూడా పక్కకెళ్తారు, కేజ్రీవాల్ పక్క. సో రాఘవ్ చడ్డా ఎప్పుడు వస్తాడో తెలియదు అన్నట్టు.